హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చాలా కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు రావడం జరిగింది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. డిఎస్సి ప్రైమరీ కీ పైన మరి దాదాపుగా ఇరవై ఎనిమిది వేల ఆబ్జె ఆబ్జెక్షన్స్ అయితే రావడం జరిగిందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో నిన్న సాయంత్రం వరకు మనకు గడువు అనేది ముగిసిందనమాట. ఇరవై ఎనిమిది వేలకు పైగా అభ్యంతరాలు అయితే వచ్చాయంట. అందులో ఐదు ఆరు ప్రశ్నల మీదనే ఎక్కువగా అభ్యంతరాలు తెలిపారని చెప్పేసి మరి అయితే విద్యాశాఖ అయితే తెలియజేయడం జరిగింది. సో నెక్స్ట్ రెండు మూడు నాలుగైదు రోజులు ఖచ్చితంగా దీనిపైననే ఈ యొక్క సబ్జెక్టు ఎక్స్పర్ట్స్ బోర్డు కమిటీ ఏదైతే ఉంటుందో సో దీనిపైన వర్క్ చేస్తుందన్నమాట. సో మనకు ఫైనల్ కీ కానీ అలాగే ఫైనల్ మనకు రిజల్ట్స్ కానీ సో మేబీ లాస్ట్ వీక్లో అయినా వస్తుంది, లేకపోతే కనుక మనకు వచ్చే నెల మొదటి వారంలో ఖచ్చితంగా మరి దీని యొక్క ఫలితాలు అయితే రాబోతున్నాయి. అలాగే చూసినట్లయితే చాలామంది అభ్యర్థులు డిఎస్సి పైన కొంతమంది అంటే చాలామంది కాదు కొంతమంది అభ్యర్థులు ఎస్జిటి అభ్యర్థులు కోర్టుని ఆశ్రయించేటటువంటి మరి ఆలోచనలో ఉన్నట్టుగా ఈరోజు వార్తల్లో రావడం జరిగింది. సో ఏమైంది సార్ అంటే కనుక సో మనకి ఇక్కడ చూసినట్లయితే ముగిసినటువంటి అభ్యంతరాలు స్వీకరణ గడువు అయితే అది అయిపోయింది. ఇక్కడ తుది కీ తర్వాత మనకు ఫలితాలు అయితే విడుదలవుతాయి. రెండు సెషన్లలో చూసినట్లయితే ఎస్జిటికి సంబంధించి మనం నిన్న చూసాము పద్దెనిమిది ప్రశ్నలు రిపీట్ అయినాయి. సో వాటిపైన కోర్టుని ఆశ్రయించేటటువంటి ఆలోచనలో అభ్యర్థులు ఉన్నట్లుగా మరి తెలిపారనమాట. సో ఒకవేళ ఖచ్చితంగా కోర్టుని ఆశ్రయిస్తే కనుక ఏమవుతుందంటే సో రిజల్ట్స్ అనేవి ఖచ్చితంగా లేట్ అవుతాయి. హైకోర్టు కనుక తుది ఫలితాలు అనేటివి మరి తీర్పుకు లోబడి ఉండాలి అన్నట్టుగా చెప్పినట్లయితే కనుక మరి చాలా లేట్ అయ్యేటటువంటి అవకాశం కూడా ఉన్నది. ఇక్కడ ఏదైతే మరి పద్దెనిమిది ప్రశ్నలు రిపీట్ అయినాయో వాటికి తొమ్మిది మార్కులు కలపడమా, అందరికైనా కలపండి, లేకపోతే కనుక ఆ ప్రశ్నలు డిలీట్ అయినా చేయండి, లేకపోతే కనుక మళ్ళీ పరీక్షనైనా నిర్వహించాలి అనేటటువంటి డిమాండ్లతో వీళ్ళైతే ఖచ్చితంగా కోర్టుని ఆశ్రయించేటటువంటి పని అయితే మరి చేసేటటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. ఏదేమైనా ఒకవేళ హైకోర్టును కనుక ఆశ్రయిస్తే కనుక ఖచ్చితంగా డిఎస్సి ఫలితాలు మేబీ ఒకవేళ లేట్ కావచ్చు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ చూద్దాం, గ్రూప్ వన్ స్పోర్ట్స్ కోటాలో ఇద్దరే ఇద్దరు అభ్యర్థులు ఉన్నారంట. స్పో స్పోర్ట్స్కు సంబంధించి వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయింది. అందులో చూసినట్లయితే మరి ఇద్దరే ఇద్దరు అభ్యర్థులు మరి మెయిన్స్కు మరి ఎంపిక కావడం జరిగిందనమాట. సో వీళ్ళలో ఇద్దరే ఇద్దరు స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి అభ్యర్థులు అయితే ఉన్నారు. రైట్, నిమ్స్లో వన్ నాట్ వన్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇరవై నాలుగు లోపు దరఖాస్తు చేసుకోవాలి. కాంట్రాక్టు పద్ధతిలో మరి నియామకం చేస్తున్నారన్నమాట. ఎవరైనా మీ మిత్రులు ఉంటే కనుక ఈ వీడియోని షేర్ చేయండి. ఇక్కడ దాదాపుగా వీళ్ళకి ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయల నెల వేతనం ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా వాళ్ళకు ఉపయోగపడుతుంది.
నెక్స్ట్ చూద్దాం, పోస్టల్ శాఖలో నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది అయితే పోస్టులకు సంబంధించి తెలుగు రాష్ట్రాల తొలి మెరిట్ జాబితా విడుదల కావడం జరిగిందనమాట. సో నిన్న పోస్టల్ డిపార్ట్మెంటు జీడిఎస్ పోస్టుల ఫలితాలు అనేది విడుదల చేశారనమాట. ఎవరైనా ఉంటే కనుక వెబ్సైట్లో లాగిన్ అయి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. అలాగే నెక్స్ట్ చూసినట్లయితే ఉపాధ్యాయుల సర్దుబాటు ఎప్పుడు అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా హేతుబద్ధీకరణకు ఎదురుచూపులు, గ్రీన్ సిగ్నల్ ఇవ్వని విద్యాశాఖ, నష్టపోతున్న పేద విద్యార్థులు అంటూ మనకు ఆర్టికల్ ఇచ్చారనమాట. సో ఈ సర్దు ఈ సర్దుబాటు అయితే ఏంటంటే గనక మనకు ఎక్కడ వివీలు అంటే విద్యా వాలంటీర్లు ఎక్కడ అవసరం ఉంటుంది మనం చూసాం నిన్న మొన్న అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ సో చాలా తక్కువ జిల్లాల్లోనే తీసుకున్నారు. సో అన్ని జిల్లాల్లో తీసుకోలేదు, అవసరం ఉన్నా కానీ ఈ సర్దుబాటు అయిన తర్వాతనే వాళ్ళని తీసుకునేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మరి అప్పట్లోపు చూస్తే కనుక మరి ఈ యొక్క డిఎస్సి నియామక ప్రక్రియ మేబీ పూర్తవుతుందేమో అనిపిస్తుంది. LAWCET EdCET LAWCET EdCET counselling షెడ్యూల్లో మార్పు అయితే జరిగిందనమాట. సో ఈ నెల ఇరవై నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు అయితే పొడిగించడం అయితే జరిగింది. లాసెట్ మరియు ఎడ్సెట్కి సంబంధించినటువంటి జరిగింది. డిఎస్సి పైన సర్కారు ఆరా తీస్తుంది. ఎందుకనంటే గనక ఇక్కడ ఒకసారి మీరు చూసుకోవచ్చు, ప్రశ్నలు పునరావృతం కావడం పైన విచారణ జరుపుతుంది. బాధ్యులు ఎవరో తేలితే గనక చర్యలు తీసుకునే ఛాన్స్ ఉన్నది. ప్రాథమిక కీపై ఇరవై ఎనిమిది వేల పైగా అభ్యంతరాలు వచ్చాయి. పేపర్ లీక్ అనే మరి ఉత్పన్నం కాద ప్రశ్నే ఉత్పన్నం కాదన్నటువంటి విద్యాశాఖ, మరి పేపర్ లీక్ అనే ప్రశ్నే ఉత్పన్నం కాలేదన్నటువంటి విద్యాశాఖ. అలాగే ఇక్కడ చూసినట్లయితే మరి ర్యాంకులు ఫలితాలను ప్రభావితం చెయ్యదు, ఇవి నరసింహారెడ్డి అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.